మెదక్ జిల్లా రామాయంపేట ఎంపీడీవో కార్యాలయంలో గురువారం అధికారులు సమీక్షా సమావేశం నిర్వహించారు. మండల ప్రత్యేక అధికారి శ్రీనివాసరావు అధ్యక్షతన ఏర్పాటు చేసిన సమావేశానికి తహసీల్దార్ రజనీ కుమారి, ఎంపీడీఓ సాజులోద్దీన్, మున్సిపల్ కమిషనర్ దేవేందర్, వ్యవసాయ అధికారి రాజు నారాయణ హాజరయ్యారు. మండల పరిధిలోని వివిధ గ్రామాలకు చెందిన పంచాయతీ కార్యదర్శులు, మున్సిపల్ సిబ్బందికి ప్రభుత్వ పథకాల అమలు తీరుపై క్షేత్రస్థాయిలో నిర్వహించే సర్వే విధి విధానాలను వివరించారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల 26న ప్రకటించనున్న రైతు భరోసా, ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డుల అమలు విధి విధానాలపై అవగాహన కల్పించారు. క్షేత్రస్థాయిలో గ్రామాలకు వెళ్లి లబ్ధిదారుల ఎంపిక ఖరారు చేసి నివేదిక సమర్పించాలని సూచించారు. 5 రోజుల పాటు ఈ సర్వే చేపట్టనున్నట్టు అధికారులు తెలిపారు.
ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి రైతు భరోసా కార్యక్రమంలో భాగంగా క్షేత్రస్థాయి పరిశీలన జరపాల్సిందిగా గౌరవ కలెక్టర్ గారు ఆదేశించిన మేరకు ఈరోజు సన్నాహక సమావేశం నిర్వహించడం జరిగింది. దీనికి వ్యవసాయ మరియు రెవెన్యూ, మున్సిపాలిటీ, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ల ద్వారా క్షేత్రస్థాయి సిబ్బందికి అవగాహన చేసి ఈ 4 రోజుల పాటు చేయాల్సిన కార్యాచరణ గురించి చర్చించడం జరిగింది.
నమస్కారం. ఈరోజు రామాయంపేట మండలంలో పంచాయత్ సెక్రటరీలు, రెవెన్యూ సిబ్బంది మరియు అగ్రికల్చర్ ఆఫీసర్స్తో అందరితో మీటింగ్ పెట్టడం, తహసీల్దార్ గారు, ఎంఆర్ఓ, ఎంపీడీఓ గారు, మరి అగ్రికల్చర్ ఆఫీసర్ గారు, మేము స్పెషల్ ఆఫీసర్ అందరి సమక్షంలో వాళ్ళకు ఒక అవగాహన సదస్సులాగా ఇక్కడ ఏర్పాటు చేసి మరి ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ యొక్క 4 కార్యక్రమాలు రైతు భరోసా, రైతు ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డ్స్, ఈ 4 కార్యక్రమాలను 26వ తారీఖు నాడు 26 జనవరి నాడు 75 సంవత్సరాల పూర్తి చేసుకున్న సందర్భంగా మనము ఈ యొక్క ప్రభుత్వం లాంచ్ చేయదలుచుకుంది. కాబట్టి అంతకుముందు ఇప్పుడు ఈ యొక్క 8 రోజులు ఉంది. దాంట్లో ఇప్పుడు 16వ తారీఖు నుంచి 20వ తారీఖు వరకు ఆల్రెడీ ఇంతకుముందు ఉన్న డేటానే మనము ఫీల్డ్ వెరిఫికేషన్ చేసుకోవడం జరుగుతుంది. దాని తర్వాత 21 నుంచి 24వ తారీఖు వరకు వాటిని గ్రామ సభలలో పెట్టి తీర్మానం చేసుకొని ఆ లిస్టు ఫైనలైజ్ చేసిన తర్వాత దానికి అనుగుణంగానే మనము 26వ తారీఖు నుంచి మనము ప్రభుత్వం లాంచ్ చేసి అందరికీ బెనిఫిషరీస్కు ఈ యొక్క కార్యక్రమాలు చేకూరేలా ప్రభుత్వం చేయడానికి నిర్ణయించింది. కాబట్టి అందరినీ మనస్ఫూర్తిగా ఇక్కడ మానవతా దృక్పథంతో ఇక్కడ చేసి అందరికీ పూరెస్ట్ టు పూరెస్ట్ ప్రజలకు కూడా మనకు ప్రభుత్వం ద్వారా ఈ యొక్క చేయూత అందించడానికి అందరూ సహకరించాలని మేము వీళ్ళందరినీ విజ్ఞప్తి చేశాము. దాని ప్రకారము మేము సక్సెస్ఫుల్గా ఈ కార్యక్రమాన్ని చేస్తామని మీకు మరొకసారి తెలియజేస్తున్నాం. Thank you.
అందరికీ నమస్కారం. గవర్నమెంట్ ప్రెస్టీజియస్గా లాంచ్ చేసిన 4 స్కీమ్స్లో భాగంగా రేషన్ కార్డ్స్లో ఫీడ్బ్యాక్ అనేది ఫీల్డ్ లెవెల్ స్టాఫ్కి 16th నుంచి 28th వరకు ఫీల్డ్ సర్వే జరుగుతుంది. దాంట్లో భాగంగా 3.5 acres of wet land and 7 acres of dry land. మున్సిపాలిటీలో వచ్చేసి 2 lakhs income, రూరల్లో వచ్చేసి 1,50,000 ఇన్కమ్ క్రైటీరియాలో తీసుకుంటూ ఫీల్డ్ ఇన్స్పెక్షన్ అనేది సర్వే చేయడం జరుగుతుంది. సో అందరూ ఎవరైతే రేషన్ కార్డు లిస్ట్ ఆన్లైన్లో మనకు సర్వే డీటెయిల్స్ వచ్చినాయో వాళ్ళందరూ కూడా కోఆపరేట్ చేయాల్సిందిగా విజ్ఞప్తి.